అవును బ్రో, నన్ను గెలిపిస్తే గ్రామానికి అభివృద్ధి చేస్తా, అన్నిట్లో నేను అందుబాటులో ఉంటా. ఆ? వీధి లైట్ కానీ, మన డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ, అన్నిటికా.
రోడ్స్ కానీ గట్టిగా.
ఆరు కత్తెర గుర్తుకే మన ఓటు.
ఆ.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. బీఆర్ఎస్ బలపరుస్తున్న దుర్గం చిన్నయ్య గారి నాయకత్వం, దుర్గం చిన్నయ్య గారి నాయకత్వం, కత్తెర గుర్తుకే. గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థి అయిన అటకపురం బాపు బీఆర్ఎస్ బలపరుస్తున్న బల బలపరుస్తున్న దుర్గం చిన్నయ్య గారు బీఆర్ఎస్ బలపరుస్తుంది. ఆకనపల్లి గ్రామంలో టీఆర్ఎస్ ముందు దూసుకపోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వము హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు అని ఎగగొట్టింది. ఇరవై ఐదు వందలు ఆడబిడ్డల కానీ, పెన్షన్ నాలుగు వేలు అని, వృద్ధాప్య పెన్షన్ ఆరు వేలు అని ఇవన్నీ ఎగగొట్టింది. రాబోయే కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే మనకు ఎలాంటి రైతు బంధు ఇలాంటి అన్నీ ఇవ్వలేకపోతుంది. అందుకే బీఆర్ఎస్ ప్రభుత్వము మన చిన్నన్న గారి నాయకత్వంలో మన అటకపుర బాపు అత్యధిక మెజార్టీతో దూసుకపోతుంది. కత్తెర ఆకనపల్లి గ్రామ పంచాయతీలో అత్యధిక మెజార్టీతో గెలుస్తామని మేము మనవి చేస్తున్నాం.